హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. సాటర్డే మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. నేను పూజ చేసేసుకున్న తర్వాత అయితే ఇంకా వంట అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కర్రీలోకి అయితే సింపుల్గా అరటికాయ టమాటా వేసి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేస్తూనే ఇంకొక పక్క అయితే చట్నీ చేసేస్తున్నాను. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని స్లోగా అయితే చట్నీకి అన్నీ కూడా వేపేస్తున్నాను అనమాట. సింపుల్గా పల్లీలు పుట్నాలు వేసేసి ఆల్రెడీ దోశల పిండి రుబ్బు పెట్టేశాను. ఇంకా దాంట్లోకి అయితే చట్నీ చేసేస్తున్నాను. ఇప్పుడే ఫ్రెష్గా ఒలిసాను అనమాట. వేరుశనగలు ఊరు నుంచి తీసుకొచ్చినవి ఉంటే ఇంకా అవి ఎప్పటికప్పుడు ఒలుద్దాము ఒలుద్దాము ఒలిసేసి డబ్బాలో పెట్టేసుకుందాం అని అనుకుంటున్నాను, కానీ అలాగ బద్ధకం వచ్చేస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక 2-3 టైమ్స్ ఒలిస్తే కనుక మొత్తం అంతా కూడా అయిపోతాయి. ఇంకా అలా అయితే జరుగుతుందనమాట. ఇంకా కొన్ని అయితే ఒలిచాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి అవే ఎక్కువైపోతాయో ఏంటో అని ఒకసారి చూసుకుంటూ అయితే వేసేసాను. సరిపోతాయిలేండి నిన్నటికి ఈ రోజుకి, అంటే సాటర్డేకి సండేకి వచ్చింది చట్నీ. ఇంకా అవి ఫ్రై చేస్తూనే ఇటు పక్కనైతే అరటికాయలు కోసేస్తున్నాను. అసలు ఎంత బాగున్నాయో అరటికాయలు, నిన్నే తీసుకొచ్చారు వెజిటేబుల్స్, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఏంటోనండి, ఇదివరకు అనుకునే వాళ్ళం కదా నాన్ వెజ్ హై కాస్ట్లో ఉంటుంది అనేసి, అసలు దానికి ఈక్వల్గా అయిపోయాయి అనమాట వెజిటేబుల్స్ కూడా. ఒక 500 తీసుకెళ్తే చాలు, ఒక 4-5 డేస్కి మాత్రమే వస్తున్నాయి వెజిటేబుల్స్. అసలు ఒకప్పుడైతే 200 అలా తీసుకెళ్ళామనుకోండి, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ 200 తీసుకెళ్తే ఒక వారానికి సరిపడా వచ్చేసాయి కూరగాయలు. ఇంకా రాను రాను అంతేలేండి, ప్రతిదీ ఒక్క కాస్ట్ కూడా పెరుగుతూ ఉంటున్నాయి కదా. ఇంక ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను పాప కోసం. ఇలా చేసేస్తే కనుక అస్సలు మారం చేయట్లేదు, లేదంటే కనుక బాగాలేదు అరటికాయ అని కనిపెట్టేస్తుంది. అందుకని ఇలా చేస్తున్నాను. ఒక 2-3 టైమ్స్ నుంచి అస్సలు కనిపెట్టట్లేదు, పొటాటో అనుకుని తినేస్తుంది. చాలా బాగుందమ్మా అని అంటుంది. సింపుల్గా ఆయిల్ వేసేసుకుని దాంట్లోకి ఆవాలు జీలకర్ర కొంచెం చిటుపట్లాడిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుని అవి కూడా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ పసుపు వేసేసి ఆనియన్స్ని చక్కగా మగ్గించేసుకుని ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు 2 టమాటోస్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇవి కూడా మెత్తగా మగ్గేంత వరకు కలిపేసి మూత పెట్టేసి మగ్గించేస్తున్నాను. అసలు నేను ఇప్పటి వరకు అయితే అరటికాయ ఎప్పుడు చేసినా సరే పాలు పోసి ఎగురు పెట్టడం, లేదంటే ఫ్రై చేయడం అలా చేసేదాన్ని. ఒక ఫ్రెండ్ దగ్గర చూశాను అరటికాయలో టమాటో వేస్తారు అనేసి ఆవిడ చెప్తే ఒకసారి విని నేను కూడా ఒకసారి ట్రై చేశాను. చాలా బాగుంది. అంటే ఫ్రై లాగా పొడి పొడిగా కాకుండా కర్రీ లాగా జిగురు రాకుండా ఇలా అయితే నాకు బాగా నచ్చిందనమాట. కలుపుకొని తినడానికి లేదా రసము పప్పుచారు ఉన్నా సరే నంచుకొని తినడానికి బాగుంది అనేసి అయితే ఎప్పుడూ కూడా ఇలానే చేస్తున్నాను. ఇంకా టమాటాస్ కొంచెం మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం అరటికాయల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అవి కూడా వేసేసి మూత పెట్టేసి అరటికాయలు చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఇలా మూత పెట్టేసి ఆవిరితో కుక్ చేసుకుంటే కనుక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం వేసుకున్నాను. కారం లేకపోయినా సరే పచ్చిమిర్చి కారం అయినా సరే సరిపోద్ది. నేను కొంచెం అయితే కారం వేసాను, ఎందుకంటే ఒక్కటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి. ఇంకా కారం కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేస్తే ఇక్కడికి అరటికాయ సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. కానీ ఇలా ఉంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, ఇలా ఉంటే కనుక పాప వీటిని సపరేట్ చేసేసే ఛాన్సెస్ ఉంటున్నాయి. అందుకని ఒకసారి కొంచెం వాటర్ ఇలా చిలకరించినట్టు వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఇది కొంచెం మెత్తగా అయ్యి అంటే ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు ఉంచేస్తే చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఫ్రై అనుకుంటారో కర్రీ అనుకుంటారో మీ ఇష్టం, కానీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. అసలు అరటికాయని కనిపెట్టలేమన్నమాట. అందులో టమాటా వేయడం వల్ల ఇది ఒక డిఫరెంట్ టేస్ట్. ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ ప్రిపేర్ చేస్తూనే పిల్లలకైతే స్నానం చేపించేశాను. ఇంకా వాళ్ళకి స్నానాలు అవుతూ ఉండగానే ఇంకా వర్షం అయితే వచ్చేసింది అనమాట. క్లైమేట్ ఒక్కసారిగా కూల్గా అయిపోయింది. ఇంకా మావారు అయితే నైట్ డ్యూటీ నుంచి రాలేదు. ఇంకా ఈరోజు పాపకైతే స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయంట. ఆల్రెడీ 1 వీక్ నుంచే చెప్పారు, దాండి అది కూడా నేర్పిస్తున్నారు. ఇంకా ఈరోజు అమ్మాయిలకైతే గోపికలాగా, అబ్బాయిలకైతే కృష్ణుడిలాగా అయితే రెడీ చేసి తీసుకురమ్మన్నారు. మాకున్నది ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి అందులో ఒక పాప ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది. ఇంకా తనకైతే అలా రెడీ చేయాలి గోపికమ్మలాగా. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం దోశలు వేసేసాను. దోశలు వేసేస్తే చక్కగా ఇద్దరు తింటున్నారు.
చిన్న చిన్న అట్లు, పెద్ద పెద్ద అట్లేసు.
ఏయ్ నో. ఏయ్, వాడి దాంట్లో కొంచెం చట్నీ వేసే, లేకపోతే ఇదిగో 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 చట్నీ చట్నీ ఇందులో. నీకు మళ్ళీ మళ్ళీ తెస్తాను, నీకే లేట్ అవుతుంది, తిను. బ్రేక్ఫాస్ట్లు చేస్తూనే గొడవ గొడవ అనమాట. చిన్న పాపకి చెప్పినా అర్థం కాదు, పెద్ద పాపకి చెప్పినా ఇంకా అప్పుడే అంత సాక్రిఫైజెస్ చేసే అంత మైండ్ అయితే మెచ్యూర్ అవ్వలేదన్నమాట. కొన్ని కొన్నిసార్లు మేము గట్టిగా చెప్తే ఆగుతుంది, కానీ ఇంకెంతైనా సరే చిన్న పాప కదా, జస్ట్ 5 years 5.5 years పెద్ద పాపకి. ఇంకా అలా ఇద్దరిని అయితే చూసుకుంటూ పెద్ద పాపకి అయితే హెడ్ బాత్ చేయించేశాను. తల కూడా కొంచెం మారిపోయిందిలేండి. ఇంక ఇక్కడైతే జడ వేసేస్తున్నాను. మా వారు అంటారు ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు అస్సలు హెడ్ బాత్ చేయించొద్దు, ఆ తల ఆరి అదంతా కూడా ఎక్కువ స్ట్రెస్ అయిపోతుంది పాప, మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి ఆ ప్రోగ్రాంలో కరెక్ట్గా ఉండలేదు యాక్టివ్గా అనేసి అంటారు. నాకేంటో తలస్నానం చేయించకుండా ఆయిలీ హెయిర్తో అలా పంపించేస్తే అంత లుక్ వచ్చినట్టు అని నాకు అనిపించదు. ఇంకా వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. నేనైతే పెద్ద పాపకైతే 2 జడలు వేసేసాను అనమాట. 2 జడలా ఒక జడే అనుకుంటా అనేసి ఏవో చెప్తూ ఉంది. మొత్తానికైతే జడలు వేయడం కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడైతే నేను గోపికమ్మ కాబట్టి ఇంకా ఓణి అయితే వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ 2 లంగా జాకెట్లు ఉన్నాయి, కానీ అవి పద్దాక అవే రిపీట్ చేస్తున్నాను కదా, ఈసారి ఇలా మార్చుదాము అని అనుకున్నాను. నేను మార్నింగ్ చూసినప్పుడైతే కొంచెం నాకు అంటే మామూలుగా చెక్ చేసినప్పుడైతే లుక్ బాగుంది అని అనిపించింది. మొత్తం అంతా ప్రిపేర్ చేసిన తర్వాత అంటే మొత్తం అంతా రెడీ చేసిన తర్వాత ఏంటో కొంచెం డల్ అయినట్టు అనిపించింది. కానీ మేకప్ ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది లుక్. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ ఇంట్లో ఆల్రౌండర్ అన్నీ నేనే కదా, ఇంకా నేనే వేస్తున్నాను అనమాట. నాకు వచ్చినట్టు ఏదో మేకప్, కానీ అంత పర్ఫెక్ట్గా అయితే వేయలేదు, ఎందుకంటే నాకు టైం లేదు. ఇక్కడ నేను స్టార్ట్ చేసేటప్పటికే 8:15 అయిపోయింది. 8:40 కల్లా స్కూల్లో ఉండాలి, కానీ ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. అంటే పిల్లలు ఆల్మోస్ట్ అలాగే లేట్గానే వస్తారులేండి, చిన్నపిల్లలు కదా. పెద్ద పిల్లలు అయితే టైంకి వెళ్ళిపోతారు, అన్నీ కూడా టైంకి అయిపోతాయి. కానీ వీళ్ళు లేచి హెడ్ బాత్ ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చేసి మళ్ళీ ఇవి చేయాలంటే మనకి టైం సరిపోదు. అలాగే పిల్లలు కూడా అంత యాక్టివ్గా ఉండరు. కానీ మా పెద్ద పాపకైతే ఇష్టం ఇలా రెడీ చేయించుకోవడం, రెడీ అవ్వడం. ఇంకా తనైతే కోఆపరేట్ చేసింది. చాలామంది అంటూ ఉంటారు ఇద్దరు ఆడపిల్లలేనా, అయ్యో మగపిల్లడు ఉండుంటే బాగుండేదే అని. ఇలాంటి ఏవైనా ఫెస్టివల్స్ అయినా అకేషన్స్ అయినా వచ్చినప్పుడు మగపిల్లలకి ఏమేస్తామండి, ప్యాంటు షర్టు వేసేస్తాం, రాస్తే పౌడర్ రాస్తాం, లేకపోతే లేదు. అదే ఆడపిల్లకైతే జడలు వేసి నగలు ఉంటే నగలు పెట్టి ఇలా అలంకరించి ఎంత ముద్దుగా ఉంటారు ఆడపిల్లలు. పండగలైనా ఏవైనా ఉన్నప్పుడు ఆడపిల్లలు ఉంటేనే కళ, అందం అన్నీ కూడా. అసలు ఆ ఫంక్షన్కి కానీ లేదా ఆ పండగ కానీ అందం రావాలంటే ఆడపిల్లలు ఉంటేనే. వాళ్ళు అల్లరి చేస్తూ అలుగుతూ మంచి మంచి బట్టలు వేసుకొని తిరుగుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది కళ్ళకి. మేమైతే ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు ఇద్దరు ఆడపిల్లలేనా అని. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, హ్యాపీగా ఉంటాము, ఉంచుతాము పిల్లల్ని కూడా. గోపికమ్మలాగా కంప్లీట్గా ట్రెడిషనల్ అటైర్లో పంపించండి అనేసి స్కూల్ నుంచి మెసేజ్ వచ్చేసరికి నేనైతే కొంచెం కంగారు పడిపోయాను. ఎందుకంటే 8:30 కల్లా ఇంత రెడీ చేసి పంపించాలి, చిన్న పాప ఉంది, అస్సలు తను ఊరుకోదు, అవి లాగేస్తుంది ఇవి లాగేస్తుంది, అందులో లంచ్ ప్రిపేర్ చేయాలి ఇంకా అనుకొని. కానీ ఎలాగోలాగా కొంచెం లేట్ అయిందిలేండి, ఒక 45 మినిట్స్ అయితే కొంచెం లేట్గానే తీసుకెళ్ళాము. అయినా పర్వాలేదు, క్లాసెస్ అయితే ఏమీ స్టార్ట్ చేయలేదులేండి ఈరోజు, ఏం చెప్పలేదు. ఇంకా మేము వెళ్ళిన తర్వాత కూడా చాలామంది పిల్లలు ఇంకా అప్పటికప్పటికి వస్తూ ఉన్నారనమాట. అసలు ఆడపిల్ల ఉంటేనే ఇంత అందంగా రెడీ చేసి ఇవన్నీ చేయగలుగుతాం, మగపిల్లలకైతే ఏమీ ఉండదు. కృష్ణుడు అన్నా సరే ఏవో బట్టలు వేసేస్తాము, ఉంటే కిరీటం ఇంకేవేవో కడతారు కదా అవి కట్టేస్తారు, అయిపోద్ది అంతే. ఆడపిల్ల ఉంటేనే ఇంత అందంగా ఇంత మంచిగా ఇంత కళగా ఉంటుంది.
పద బా బింది కూడా తీసుకొచ్చి
బిందె. చిన్నపిల్లలు ఎంతైనా బాగుంటారు. పువ్వులు ఎక్కువ, పువ్వులు వేయటం వల్ల హెయిర్ లాంగ్ పైన బరువు, అందుకే వద్దన్నాను. ఓకేనా?
నేను కెమెరా కనిపిస్తే హాయ్ చెప్పేలా.
చిన్ని చిన్ని పాదాలకి, చిన్ని చిన్ని పాదాలకి ఎర్ర ఎర్ర పారాణి. బాబు అక్క అమ్మో ఆకాలు కూడా వేయాలంట.
ఇంకా పెద్ద పాపనైతే స్కూల్లో దించేసి వచ్చేసాము. పొద్దున్న తనని రెడీ చేస్తూ ఉంటే తిను కాళ్ళు ఇచ్చేస్తుంది, చేతులు ఇచ్చేస్తుంది, నాకు కూడా పారాని వేసేయండి, నన్ను కూడా రెడీ చేసేయండి అనేసి. ఇంకా అప్పుడు హడావిడిలో కుదరలేదు అనేసి అయితే ఇంటికి రాగానే మా వారైతే పారాని వేసేస్తున్నారు చేతులకి కాళ్ళకి. ఎంత బాగా వేపించుకుంటుందో చూడండి. వద్దంటే వద్దు అని అంటారు పిల్లలు, కానీ చాలా చక్కగా రాపించుకుంటుంది అంతా కూడా. ఇంతకీ మా గోపికమ్మ ఎలా ఉందో చెప్పలేదు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది మా గోపికమ్మ, మా సోహితమ్మ. మీకు ఎలా అనిపించిందో కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చేయండి. ఇంకా ఇంటికి రాగానైతే చాలా పనులండి ఎక్కడవక్కడే ఉన్నాయి. పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళని ఆపడం ఎందుకు అనేసి అయితే నేను వదిలేస్తాను. అక్కడే పెట్టి ఇక్కడ పెట్టి సర్దాలి అంటే ఆ హడావిడిలో అవ్వదు. చిన్న పాప ఎంత చిరాకు చేసినా సరే వదిలేస్తాను. తర్వాత నేను చేసే పనంతా పూర్తయిన తర్వాత అవి క్లీన్ చేసుకోవచ్చులే అనేసి ఇంకెక్కడ అక్కడే ఉంచేసింది అనమాట. మేము కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము ఇప్పటికీ. ఇంకా తిని కొంచెం పడుకోబెట్టేస్తే చూడాలి మరి పడుకుంటుందో లేదో, పడుకోబెట్టి నా పనులు అయితే చేసుకుందాం అని అనుకుంటున్నాను. చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఎంతో సందడిగా ఉంటుంది కదా, అసలు టైం పాస్ అయిపోతూ ఉంటుంది. కొన్ని క్షణాల్లో మనకి అయ్యో ఇబ్బందిగా ఉంది అని అనుకుంటాం, కానీ లేదు, ఆ టైంని మాత్రమే ఎంజాయ్ చేయాలి. వాళ్ళు మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయేటప్పుడైతే మళ్ళీ ఇంట్లో ఉండమన్నా ఉండరు. ఒకవేళ సెలవులు వచ్చినా సరే మనం ఎటో ఒకటి తీసుకెళ్తూ ఉంటాము, మనం అప్పుడు ఎంజాయ్ చేయలేం. కాబట్టి ఈ ఏజ్ను మాత్రం కంపల్సరీగా మంచిగా ఎంజాయ్ చేయండి. నేనైతే అదే అనుకుంటాను. ఇబ్బంది పడినా సరే కొంతసేపటికి మళ్ళీ కామైపోతాను. మార్నింగ్ ఎప్పుడు అయిపోవాల్సిన పనులన్నీ కూడా ఇప్పటికయ్యాయండి. ఇప్పుడైతే 1 అవుతుంది టైము ఆఫ్టర్నూను. ఇంకా స్కూల్కి పంపించి ఇంకా అదంతా కూడా హడావిడి అయిపోయింది. పాప స్కూల్కి వెళ్ళేసరికి 9:30 అట్లా అయిపోయిందనమాట. అంటే మేము దించేసి వచ్చేసరికి, మేము బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చేసేసరికి కూడా బాగా లేట్ అయిపోయింది. ఇంకా చిన్న పాప నైట్ అయితే పడుకోలేదు, మా వారు నైట్ డ్యూటీ అనేసి. ఇంకా అసలు ఎందుకు ఏడుస్తుందో తెలీదు, నైట్ అంతా కూడా ఏడుస్తూనే ఉంది. మేబీ తన కోసమేనేమో. ఇంకా 5 అవర్స్ పడుకొని ఉంటుంది. ఇంకా తనతో పాటు నాకు కూడా నిద్ర లేదు. తనని పడుకోబెట్టేసి ఆ టైంలో నేను కూడా కొంచెం రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది అని అనుకున్నాను, కానీ లేదు, తను ఆల్రెడీ పడుకుని పోయింది. పడుకొని కూడా 1.5 అవర్ అలా అవుతుంది. పొద్దున్న పాపను రెడీ చేస్తుంటే ఇంక ఇల్లంతా కూడా ఎలా పడితే అలా చేసేసింది. ఇంకా అవన్నీ కూడా ఎక్కడవక్కడ సర్దేసి, గిన్నెలుంటే కొంచెం కడిగేసి బట్టలు అవన్నీ ఆరేసేసాను. ఇంకా పడుకుంది కదా, నేను కూడా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా అయినా కొంచెం పడుకుందాం, రెస్ట్ తీసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. ఇంకా లేచిన తర్వాత అయితే ఫుడ్ తినాలి. మేము తినేసరికి ఆల్మోస్ట్ 10:30 అలా అయిపోయింది బ్రేక్ఫాస్ట్ చేసేసరికి. ఇంకా అందుకనైతే ప్రస్తుతానికి ఆకలి వేయట్లేదు. ఇంక పాపతో పాటు కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను. ఏడుస్తుంది, వినపడుతుంది. సో పాప లేచిన తర్వాత అయితే మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి.
ఇంకా ఇదిగోండి లేచిందండి మా చిన్న మేడం. ఈ మధ్యన ఏంటో అండి, ఒక 10 డేస్ నుంచి అసలు తినిపిస్తే తినడం లేదు. తన చేతికి ఇచ్చేస్తే కింద వాళ్ళకి పోసి అటు చేసి ఇటు చేసి ఎంతో కొంత అయితే తింటుంది. నేను కూడా వదిలేస్తున్నాను, ఎందుకంటే బలవంతం పెట్టి తినిపించేదానికన్నా తనకే ఇచ్చేసామనుకోండి, తను కూడా సాటిస్ఫై అవుతుంది, తనకి కూడా అలవాటు అవుతుంది కదా తినడం అనేసి అయితే ఇచ్చేస్తున్నాను. అస్సలు తినకుండా ఉంటే కనుక ఎలాగోలాగా నేనే తినిపించేద్దును, అలా ఏమీ లేదు, చక్కగా తింటుంది. ఇంక ఇక్కడైతే తింటుంది. నేనైతే పడుకోలేదురండి, ఒక్క క్షణం అలా కళ్ళు మూసానంతే ఇంకా లెగిసింది. లెగిసిన తర్వాత ఇంకా బయటకు తీసుకొచ్చేసి అయితే పాప తినిన తర్వాత అయితే నేను మా వారు కూడా భోంచేసేస్తాము. ఇంక తింటుంది కదా, వెయిట్ చేస్తూ ఉండాలి తను తినే వరకు.
యమ్మీ. అక్క. బాగుందా? సూపర్. ఎవరు ఎవరు?
చూసారా, అల్లరి అల్లరి చేస్తూ ఉంటుంది అనమాట. ఏదో ఒకటి వాళ్ళకి పోసేసుకుని బట్టలు మార్చాల్సి వస్తుంది పాపకి, చిన్న పాపకి. రోజుకి 4-5 జతలు అయితే కంపల్సరీ అండి. ఇంకా అంతకు మించి అయినా ఎక్కువ అవ్వచ్చు, కానీ అంతకు మించి తక్కువ అవ్వనమాట. ఇంక ఇక్కడైతే లంచ్ చేసేసరికి 2:30 అలా అయిపోయింది. టైం ఎంత అయినా సరే, మనం ఎన్ని గంటలకి తినినా సరే 3:30కి 3కి అలా అయితే టీ తాగేయాలి, లేదంటే ఈవినింగ్ పనులకి బ్రేక్ వచ్చేస్తుంది, మైండ్ యాక్టివ్గా ఉండదన్నమాట. ఇంకందుకనైతే ఒక 1 అవర్ అలాగా కొంచెం రిలాక్స్ అయిన తర్వాత అయితే టీ పెట్టేస్తున్నాను. ఈలోపు పాప కూడా వస్తుంది, అంటే 3:45కి 4కి అలా వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే టీ పెట్టేశాను. అలాగే మీలో ఎంతమందికి తెలుసు అంటే తెపాల రొట్టి అని అంటాం కదా, కొంతమంది శరవపిండి ఇలా కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి. మేమైతే తెపాల రొట్టి అనేసి అంటాము. ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్స్లోకి అదే చేద్దాం అనుకుంటున్నాను. మేమైతే ఎక్కువగా ట్రెడిషనల్లోనే తినాలి అని అనుకుంటాము, స్నాక్స్ అయినా ఏదైనా సరే. మీకు ఆల్రెడీ చాలాసార్లు అయితే చెప్పాను. ఇంక అందుకని తెప్పాల రొట్టి అయితే చేస్తున్నాను అనమాట. ఎప్పటి నుంచో తినాలి తినాలి చేయాలి అని అనుకుంటున్నాను, కానీ వరిపిండి అయితే అయిపోయిందనమాట. ఇంకా అమ్మ వచ్చింది కదా, ఫ్రెష్గా ఆడించి తీసుకొచ్చింది ఇంటి దగ్గర నుంచి, ఇంకా వరిపిండి ఉంది కదా అనేసి అయితే చేస్తున్నాను. నేను చాలా సింపుల్గా చేస్తానండి. అంటే మా ఇంట్లో అందరం కూడా ఇలాగే చేస్తారు. ఒకటికి 2 గ్లాసుల చొప్పున అయితే వాటర్ని హీట్ చేసుకుని దాంట్లోకి కొంచెం జీలకర్ర, నానబెట్టిన పెసరపప్పు, కొంచెం సాల్ట్ వేసేసి ఆ వాటర్ మరిగిన తర్వాత దాంట్లోకి అయితే ఒక గ్లాసు వరకు వరిపిండిని అయితే వేసేసుకోవాలి. ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసేసుకుని వరిపిండి వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత అడుగు మందంగా ఉండే పాత్రను తీసుకొని దాంట్లోకి అయితే ఫస్ట్ ఆయిల్ని అయితే గ్రీస్ చేసుకోవాలి. చేతులు కొంచెం తడి చేసుకుంటూ ముందుగా మనం చల్లారి పెట్టుకున్నాం కదా, ఆ ముద్దంతా కూడా వేసేసుకుని మరీ పల్చగా కాదు మరీ మందంగా కాదు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేతిని వేళ్లతోని రివర్స్ చేసి ఇలా ఒత్తుతూ ఉంటే చక్కగా మొత్తం అంతా కూడా అతుక్కుపోద్ది అనమాట. ఇప్పుడు మధ్యలో కొంచెం చిన్న చిన్నగా హోల్స్ పెట్టేసుకుని దాంట్లోకి మళ్ళీ కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం అంతా కూడా పట్టి ఆవిరితో మగ్గి చాలా బాగుంటుంది. అవుటర్ లేయర్ అంతా క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి బెస్ట్ కాంబినేషన్ ఏంటి తెలుసా? ఆవకాయ పచ్చడిలో ఉండే గ్రేవీ అనమాట.
అసలు చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడైతే బ్రేక్ఫాస్ట్లో కన్నా ఎక్కువ స్నాక్స్లో తినేవాళ్ళం. స్కూల్ నుంచి రాగానే మా నాన్నమ్మ చేసి పెట్టేవాళ్ళు, చాలా బాగుండేది. ఇదండి ఈ రోజు స్నాక్ టైం అయితే. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.